హలో అండి, మనం ఇండోర్ ప్లాంట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. Basically indoor plants have lot of benefits అండి. ఇప్పుడు మనము అనుకుంటాము బయటనే పొల్యూటెంట్స్ ఎక్కువగా ఉన్నాయనుకుంటాము, బట్ ఇండోర్లో చాలా ఎక్కువ పొల్యూషన్ ఉంటుందండి. ఎలా అంటే మనం యూజ్ చేసే క్లాత్స్ కానీ గ్యాడ్జెట్స్ కానీ బయట నుండి మనతో వచ్చే డస్ట్ పార్టికల్స్ వల్ల మోర్ ఓవర్ మన గ్యాడ్జెట్స్ కార్బన్ ఎమిషన్ ఎక్కువగా చేస్తాయి. సో ఫర్నిచర్స్ వల్ల ఇలా టాక్సిన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. సొల్యూషన్ is indoor plants అండి. మనకి ప్లాంట్స్ టాక్సిన్స్ని అబ్జర్వ్ చేసి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. మనకి హెయిర్ ఫ్రెష్ అవ్వడమే కాకుండా లైవ్లీగా కూడా అనిపిస్తుంటుంది. మనకి స్ట్రెస్ని కంట్రోల్ చేసి రిలాక్సేషన్గా అనిపిస్తుంటుంది. గ్రీన్ కలర్లో ఐస్కి చాలా మంచిగా ప్లెజెంట్గా అనిపిస్తుంటుంది. ఇండోర్లో వచ్చేసి money plant, snake plant, areca, peace lily ఇలా చాలా వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయండి. మనం ఏంటంటే స్నేక్ ప్లాంట్ నైట్ టైం కూడా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. Peace lily it absorbs allergens like అంటే అస్తమా, కోల్డ్కి చాలా బాగా పనిచేస్తుంటుంది. ఎరికా పామ్ వచ్చేసి తేమని అబ్జర్వ్ చేస్తుంది. మనకి వర్షాకాలంలో గోడలు చెమ్మ పడుతుంటాయి కదా, అది లేకుండా చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఎయిర్ ప్యూరిఫికేషన్కి బాగా పనిచేస్తాయి. ఇవి లో లైట్లో కూడా మనకి లో మెయింటెనెన్స్తో మంచిగా పెంచవచ్చు వీటిని. గిఫ్టింగ్ పర్పస్ చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో పింక్ కలర్ ఉండి చాలా అందంగా ఉంటాయి. మనకి పీస్ లిల్లీ వచ్చేసి వైట్ ఫ్లవరింగ్ ఉంటుంది. దీనిలో చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంటుంది. ఈ పొల్యూటెంట్స్ని అబ్జర్వ్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి దీనికి ఒక ఇంటరాక్టివ్ ప్లాంట్ అనమాట ఇది. ఎందుకంటే మనము వాటర్ తక్కువైనా కొద్దీ అది లీవ్స్ అన్నీ కిందికి వాళ్తాయి, అంటే అది వాటర్ పోయాలని అర్థం అనమాట. మనం వాటర్ కనుక మంచిగా పోసినట్లయితే మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తుంది. ఇది మనము టాప్ సాయిల్ డ్రైగా అనిపించినట్లయితే వాటర్ పోయాలి. ఫింగర్ డిప్ చేసి మనకు సాయిల్ డ్రైగా ఉంటే అప్పుడు వాటర్ అనేది మనం పోయాలి. వాటర్ అనేది వీక్లీ వన్స్ స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏమైనా డస్ట్ ఉంటే అది రిమూవ్ అవుతుంది. అలా అయితే ఫోటోసింథసిస్ స్లో కాకుండా ఈ టాక్సిన్స్ తీసుకునే ప్రాసెస్ స్లో కాకుండా ఉంటుంది. అలానే మనము వాటర్ పోసినప్పుడు ఆ కింద హోల్స్ మొత్తము దానిలో నుంచి వాటర్ వెళ్ళిపోయేలాగా పోయాలి. అలా పోస్తేనే మనకి ఆ సాయిల్లో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి ఆ మొక్కకి అంది చాలా ఏపుగా పెరుగుతూ ఉంటుంది. మనం వచ్చేసి శ్రావణ మాసంలో అండ్ హౌస్ వార్మింగ్కి ఇంకా బర్త్డేస్కి ఈ ప్లాంట్స్ని గిఫ్ట్గా ఇచ్చినట్లయితే మనం ఎయిర్ ప్యూరిఫికేషన్కి పాసిబిలిటీ ఉంటుంది. అలానే రానున్న రోజుల్లో మనము వేరే ఫర్దర్గా ఇష్యూస్ ఫేస్ చేయకుండా కూడా ఉంటుంది. Indoor plants is the best solution అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.